హలో అండి. ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చెప్తాను. అది త్రూ నా అబ్జర్వేషన్‌లో నేను కనుగొన్నదన్నమాట. అయితే మాకు ఫిష్ అక్వేరియం అనేది నాకు తెలిసినప్పటి నుంచి మా ఇంట్లో ఉందండి. మా పెద్దమ్ముడికి చాలా ఇష్టం అన్నమాట. ఈ పెట్స్, తర్వాత ఈ ఫిష్, ర్యాబిట్స్ ఇలాంటివన్నీ పెంచేవాడు వాడు. అయితే ఇప్పుడంటే వాడు లేడు. వాడు హెవెన్‌కి షిఫ్ట్ అయిపోయాడు. సో, అయినా వాడికి అది చాలా ఇష్టం కదా అని చెప్పి నేనైతే ఫిష్ అక్వేరియంని అలా కంటిన్యూ చేస్తున్నాను. యాక్చువల్‌గా అది చాలా వర్క్. అయినా కూడా నేను అలానే ఫిష్‌ని పెంచుతూ వచ్చాను. అయితే నాకు 2 ఇయర్స్ నుంచి వర్క్ తగ్గిపోయిందండి. ఎలా అంటే ఈ లోటస్ తర్వాత మన వాటర్ లిల్లీస్ పెంచుతున్న టబ్స్‌లో ఏంటంటే ఈ ఫిష్‌ని వేసేసాను నేను. సో, ఇంట్లో అయితే ఒక చిన్న పాట్‌లో మాత్రమే పెట్టుకున్నాను. అయితే ఏమైందంటే ఈ ఫిష్‌ని ఇలా నేను పాట్ ఇన్ పాట్ మెథడ్‌లో ఈ టబ్స్‌ని మెయింటైన్ చేస్తున్నప్పుడు టబ్స్‌ని క్లీన్ చేసేటప్పుడు ఫిష్‌ని సెపరేట్ చేసి అవన్నీ క్లీన్ చేసుకుని ఫ్రెష్ వాటర్ ఫిల్ చేసిన తర్వాత మళ్ళీ ఈ ఫిష్‌ని అందులోనే వేసేస్తాను టబ్‌లో. సో, ఈ ప్రాసెస్‌లో ఏంటంటే ఒక చేప చాలా విచిత్రంగా కనిపించింది నాకు. అది చూస్తే నాకు ఎలా అనిపించిందంటే ఫైటర్ ఫిష్‌లు ఉంటాయి కదండీ అలా. నేను వేయలేదు కదా! ఇది ఎలా వచ్చింది అనుకున్నాను. అయినా కూడా ఏంటంటే ఈ మాలీస్‌ని వేసేటప్పుడు ఎక్కువ పిల్లలు పెట్టేస్తాయండి. చూడండి, చాలా ఎక్కువ పిల్లలు ఉంటాయి. ఈ స్మాల్ ఫిష్‌తో నేను అటు ఇటు అటు ఇటు అలా చేతులు పెట్టి ఆడుతూ ఉంటున్నా. అది నాకు చాలా ఇష్టంగా అనిపిస్తది. అలా ఆ ప్రాసెస్‌లో ఇదిగో చూడండి. ఇది ఉంది. నేను దీన్ని ఫైటర్ అనుకున్నానండి. సేమ్ ఫిష్ లానే ఉంది. కానీ ఫిష్ కాదది. ఇది ఇలా చేస్తూ ఈ టబ్‌లో ఉన్న ఫిష్‌ని తీసుకెళ్ళి మామూలుగా లోటస్ దాంట్లో వేసేసాను. అలానే ఇంకొక 2 టబ్స్‌ని క్లీన్ చేసేటప్పుడు ఆ ఫిష్‌ని సెపరేట్ చేశాను. అప్పుడైతే మాత్రం ఇంకొక 2, 3 కనిపించాయి నాకు. ఇదేంటి ఇలా ఉందని చెప్పి వాటిని నేను సెపరేట్ చేశానండి. సెపరేట్ చేసి ఒక గాజు బౌల్‌లో వేసాను. వేసి చూశాను. నాకెందుకో అది ఫిష్‌లా అనిపించట్లేదు. ఎలా అంటే మన బటర్‌ఫ్లైకి మధ్యలో ఉంటుంది కదండీ! అదే దాని వింగ్స్ కాకుండా దాని బాడీ అలా ఉందది. సో, అప్పుడు దాన్ని గూగుల్‌లో చూస్తే ఆ పిక్‌తో అది ఫిష్ కాదు. ఒక డ్రాగన్ ఫ్లై అన్నట్టు ఉంది దాంట్లో. అదేంటంటే స్విమ్మింగ్ పూల్స్‌లో తర్వాత పాండ్స్‌లో ఇలాంటి వాటిలో ఉంటుందని. అదేం పెద్ద హార్మ్‌ఫుల్ కాదు. కానీ నాకు తెలిసినంత వరకు ప్లాంట్స్‌ని వాటిని డ్యామేజ్ చేస్తుందేమో అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా చిన్ని చిన్నిగా వచ్చిన ఈ లోటస్ లీవ్స్‌ని చిన్న చిన్న హోల్స్ చేసేస్తుందండి అది. బహుశా దీనివల్ల అని అనుకుంటున్నాను నేనది. ఇదేంటంటే ఫైనల్‌గా అది ఫిష్ కాదని అర్థమైంది నాకు. సో, అలా వాటిని నేను టబ్ నుండి సెపరేట్ చేసేసానండి. అదిగో చూడండి, సేమ్ అలానే ఉన్నాయండి అవి ఫిష్ లానే. అంటే డ్రాగన్ ఫ్లై అని ఉంది దాంట్లో. అంటే ఆ స్పీషీస్‌కి చెందిందనమాట ఇది. ఎలా వచ్చిందనేదైతే నాకు తెలియలేదు. సో, ఫిష్‌తో పాటు అది ఉందన్నమాట. మళ్ళా వాటిని ఏం చేశానంటే సెపరేట్ చేసేసానండి. అలా ఈ టబ్‌లో ఫిష్‌ని సెపరేట్ చేస్తూ వాటితో ఆడుతూ ఉన్నప్పుడు నేను కనిపెట్టిన విషయం అది. దానివల్ల ఏమీ అది డేంజరస్ అయితే ఏం కాదు అని అన్నారు. అయినా కూడా నేను తీసేసానండి ఇవి. సో, అదండి నేను కనుగొన్నది ఈ వీడియోలో. చూడండి మా ఫిష్ ఎంత బాగుందో. Thank you for watching.